వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. న తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః. ముందర శ్లోకాలలో సత్వక గుణము, రాజస గుణము, తమో గుణముల యొక్క సుఖము అంటే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ శ్లోకంలో ప్రకృతి నుండి పుట్టినమైనటువంటి ఈ మూడు గుణాలతోటి కూడి ఉండని వస్తువు ఏదైనా భూలోకంలో కానీ, స్వర్గలోకంలో కానీ, దేవలోకం కానీ లో కానీ లేదు అని చెప్తున్నారంటే సత్వరజస్తమో గుణములతో కూడినటువంటి వస్తువులే ప్రపంచమంతా ముల్లోకాల్లోనూ వ్యాపించి ఉన్నాయి. అవి లేనటువంటి వస్తువు కానీ పదార్థం కానీ ఏదీ లేదు అని చెప్తున్నారు. ముల్లోకాల్లో ప్రతి వస్తువు సత్వరజస్తమో గుణాలతోటే కూడి ఉందని, ఆ గుణాలతో లేని వస్తువు జీవన్ముక్తుడు తప్ప ఏదీ ప్రపంచంలో లేదని చెప్తున్నారు. జీవన్ముక్తులైనటువంటి మహనీయులు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఏదో ఒక గుణంతో కానీ గుణములతో కానీ కూడి ఉన్నవాళ్లే. స్వర్గలోకంలో ఉన్నవారు కూడా త్రిగుణములతో కూడి ఉన్నారే కానీ వాటి నుండి విడుదల పొందిన వాళ్ళు కాదు. ఈ శ్లోకంలో భగవానుడు ఈ విషయాన్ని తెలియజేస్తూ సత్వరజస్తమో గుణాలను విడిచిపెట్టడం చాలా కష్టం. అందులో రాజస తామస లక్షణములైతే మరి వారి వారి వల్ల వాళ్ళకి ఇబ్బందే, పక్క వాళ్ళకి ఇబ్బంది. సాత్విక గుణం వలన కొంత వలన వాళ్ళ వల్ల ఎవరికి కూడా నష్టమైతే ఉండదు. కానీ మోక్షప్రాప్తికి సత్వగుణం కూడా విడిచిపెట్టి త్రిగుణాత్ములే ఉండాలి అని చెప్తున్నారు. త్రిగుణాలకు అతీతంగా ఉండాలి. కనుక వాళ్ళు కూడా బంధం ఉన్నవారే కాబట్టి ఎప్పటికైనా జ్ఞానాన్ని విడిచిపెట్టి గుణరహితులు ముక్తులు కావాల్సి ఉంది అని చెప్తున్నారు. ప్రకృతి జై అని చెప్పడం వలన ఈ మూడు గుణాలకి ఉత్పత్తి స్థానము ప్రకృతి లేక మాయ. ఈ మూడు గుణాలలో ఏది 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 ఉన్నప్పటికీ వాళ్ళు ఇంకా ప్రకృతితో ప్రకృతితో ఉన్నవాళ్లే అని అర్థమవుతుంది. కాబట్టి రజస్తమస్సులను ప్రయత్నం చేత అభ్యాసం చేత దాటి సత్వగుణం వద్దకు వచ్చి క్రమంగా గుణాతీత ఆత్మస్థితిని పొందాలి. అదే మోక్షము అని తెలియజేస్తున్నారు. జై గురుదత్త.